ఏకగ్రీవంగా ఎన్నికైన ఎర్రవల్లి, నర్సన్నపేట సర్పంచ్లు గ్రామస్తులతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమావేశమయ్యారు. అన్ని కాలాలు తమకి అనుకూలంగా ఉండవని, కష్టాలు కూడా వస్తాయని అన్నారు. కష్టాలొచ్చినా బెరవకూడదని కేసీఆర్ అన్నారు. మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందని, తెలంగాణ పల్లెలకు తిరిగి మంచి రోజులు వస్తాయన్నారు. అప్పటి వరకు ప్రజలు అధైర్యపడొద్దన్నారు కేసీఆర్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన స్ఫూర్తితో పల్లెలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు నడవాలన్నారు. కొత్తగా ఎన్నికైన సర్పంచ్లు గ్రామాలను అభివృద్ధి చేసుకునేందుకు గొప్ప ఆలోచనలతో ప్రణాళికలు రూపొందించాలన్నారు. గంగదేవిపల్లి వంటి అభివృద్ధి చెందిన స్వయం సహాయక గ్రామాలను ఆదర్శంగా తీసుకొని ప్రజల భాగస్వామ్యంతో కమిటీలు వేసుకొని పల్లెల అభివృద్ధికి పాటుపడాలన్నారు. ఎవరో ఏదో చేస్తారని ఆశలు పెట్టుకొని ఆగం కావద్దన్నారు కేసీఆర్. ఏకగ్రీవంగా ఎన్నికైన ఎర్రవల్లి, నర్సన్నపేట సర్పంచ్లు గ్రామస్తులతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమావేశమయ్యారు. అన్ని కాలాలు తమకి అనుకూలంగా ఉండవని, కష్టాలు కూడా వస్తాయని అన్నారు. కష్టాలొచ్చినా బెరవకూడదన్నారు కేసీఆర్. మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందని, తెలంగాణ పల్లెలకు తిరిగి మంచి రోజులొస్తాయన్నారు. అప్పటి వరకు ప్రజలు అధైర్యపడొద్దన్నారు కేసీఆర్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన స్ఫూర్తితో పల్లెలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు నడవాలన్నారు. కొత్తగా ఎన్నికైన సర్పంచులు గ్రామాలను అభివృద్ధి చేసుకునేందుకు గొప్ప ఆలోచనలతో ప్రణాళికలు రూపొందించాలన్నారు. గంగదేవిపల్లి వంటి అభివృద్ధి చెందిన స్వయం సహాయక గ్రామాలను ఆదర్శంగా తీసుకొని ప్రజల భాగస్వామ్యంతో కమిటీలు వేసుకొని పల్లెల అభివృద్ధికి పాటుపడాలన్నారు. ఎవరో ఏదో చేస్తారని ఆశలు పెట్టుకొని ఆగం కావద్దన్నారు కేసీఆర్.